శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ శ్రీమాత్రే నమః. బురదలోనే వికసిస్తూ ఉంటాయి కలువలు. అయినా కూడా అవి పవిత్రంగానే ఉంటాయి. విషపు తేనెటీగల మధ్య ఉంటుంది తేనె. అయినప్పటికీ తేనె అమృతంగానే ఉంటుంది. ఒకవేళ గంజాయి మొక్కలతో తులసి పెరిగినా ఎప్పటికీ తులసి దైవస్వరూపమే. అలాగే జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరిని అంచనా వేయకూడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నాసరే మనకు మనలాగే ఉండటమే నిజమైన వ్యక్తిత్వం. అదే సదా ఆచరణీయం.